నమస్తే, welcome to three T T V news.
మాకు లబ్ధిదారుల ఐక్యత, లబ్ధిదారుల ఐక్యత. ఇవ్వాలి డబుల్ బెడ్రూమ్ ఇల్లు వెంటనే, ఇవ్వాలి డబుల్ బెడ్రూమ్ ఇల్లు వెంటనే, ఇవ్వాలి డబుల్ బెడ్రూమ్ ఇల్లు వెంటనే. వర్ధిల్లాలి డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారుల ఐక్యత, వర్ధిల్లాలి డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారుల ఐక్యత, వర్ధిల్లాలి డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారుల ఐక్యత. మా ఇల్లు మాకు, మా ఇల్లు మాకు, మా ఇల్లు మాకు.
ఇప్పుడు వాళ్ళే మీరు ఎవరొకరు సున్నం గెలుస్తారు, వెళ్ళిపోతారు. ఒక్క నాయకుడు అయినా ప్రజల గురించి ఆలోచించింది లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓట్లు వేయించుకొని గెలిచి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు ఈడ మేము సమాజ సమాజం ఎందుకైనామంటే ఈడ మాకు ఇస్తున్న ఇండ్లు ఇయ్యనికే మీకు ఎందుకు కష్టమవుతుంది? మా వల్ల మీకు ఏమి ఇబ్బంది అవుతుంది? మీరేమన్నా ఓట్ల గురించి మీ రాజ మీ రాజకీయం ఉంటే మీరు చూసుకోండి. మీరు రెండు పార్టీలు మీరు కొట్లాడండి. మమ్మల్ని ఎందుకు బాలాన్ చేస్తున్నారు? మమ్మల్ని ఎందుకు బాధ పెడుతున్నారు? మేము బీదలం, మాకు లేవు. పొద్దుసానే కష్టపడితే కానీ మాకు రావు. మాకు ఇండ్లు లేవు. ఎన్ని రోజులు కిరాయిలు కట్టుకుంటుండాలి? కిరాయి కట్టనందుకు ఈ నెల కిరాయి లేదు, మేము కాల్ చేస్తామని చెప్తే మీరు వెళ్ళిపోయిన మీ ఇల్లు వచ్చింది కదా, మేము కాల్ చేయరు అని చెప్తారు. మేము ఎక్కడ పోవాలి మరి? ముప్పై తారీఖు నాడు ఇస్తున్న ఇండ్లు మాకు ఇయ్యాలి. ఇయ్యాలి మేము ఇచ్చిన దగ్గర ఓమి నుంచి మా సావ బతుకైనా మాకు ఇల్లు ఇస్తావా, లేకపోతే మేము తాళం పలగొట్టుకొని మేము ఇంట్లోకి వెళ్ళిపోవాలన్నా? మాకు ఏదో ఒకటి కావాలి ఇయ్యాల.
ఇది డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ వద్దకు. ఎందుకంటే ఎమ్మెల్యే గారు ఈ నెలలో నాలుగవ తారీఖున ప్రజాపాలనలో సందర్భంగా మేము అడగ అడిగినప్పుడు చెప్పింది ఏంటంటే ముప్పైవ తారీఖు నాడు ఇస్తామన్నందుకు ఆశతోని ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే ఇది లక్కీ డ్రిప్ ద్వారా రెండు సంవత్సరాల క్రితం తీసి ఇప్పటి వరకు లబ్ధిదారులకు అందజేయకపోవడం వల్ల మీరు చూడండి, అందులో ఒక్కొక్క రూమ్ లో గుడ్ల గుబ్బలు కాపురం చేస్తా ఉన్నాయి, పయకాన్లలో గుడ్లు పెట్టినాయి. అయ్యా మాకు కనీసం తాళం చేతులు అందిస్తే మేము వీళ్ళు ఎవరి రూమ్లు వాళ్ళు శుభ్రం చేసుకుంటాం అని చెప్పేసి ఇక్కడికి రావడం జరిగింది. ప్రభుత్వం కూడా చెప్తా ఉంది జనవరి లోపల మొత్తం కంప్లీట్ అయినాయి, మొత్తం ఇవ్వమని. హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అయింది. ఎమ్మెల్యే గారు కూడా దయదలిచి ఆయన కూడా ఏంటంటే ఇన్కంప్లీట్ గా ఉన్నటువంటి పనులు చేయించి పూర్తి చేసిర్రు. ఇప్పుడు ముప్పై తారీఖున ఇస్తున్నారు కాబట్టి వెంబడే ఇస్తే అందరం తలుచుకుంటాము. ఎందుకంటే ఈరోజు దగ్గర దగ్గర లబ్ధిదారులను ఎంపిక చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు యావరేజ్ గా లబ్ధిదారులు కోటిన్నర వరకు కిరాయి కట్టారు. రెండు వందల నలభై మంది తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఉన్నారు. చిన్న చిన్న వృత్తులు చేసుకునేటటువంటి వాళ్ళు అందరూ కూడా ఇంకా కూలీనాలు, ఇండ్ల పని చేసుకునేటోళ్ళు, ఆటో డ్రైవర్లు, మెకానికులు, అట్లాంటివి పది నుంచి పన్నెండు వేల నౌకరు చేసేటోళ్ళే, జీతం చేసేటోళ్ళు, కూలీనాలు చేసుకునేటోళ్ళే, రోజు మూడు నాలుగు వందల వాళ్ళే. కాబట్టి ఈ రోజు స్కూల్ ఫీజులు కట్టాలన్నా, అదేవిధంగా వైద్యం, అనారోగ్యం, రకరకాల సమస్యలు పదివేలతోని బతికితే తెలుస్తుంది. చాలా మంది ఏంది ఎందుకు ఇయ్యరా, ఇస్తారు, ఇచ్చేదాకా ఆగండి అని అంటే ఈ రోజు నాలుగు వేలు రెండుకే పోయిన తర్వాత మిగతా ఆరు ఆరు వేలతోని నెలంతా బతికే బతకడం ఎంత కష్టమో అనేటటువంటిది ఈరోజు అధికారులు గుర్తించాలి, పాలకులు గుర్తించాలి. కాబట్టి గత ఐదారు నెలల క్రితం నుంచి జరుపుతా ఉన్నారు. దసరాకి ఇస్తామన్నారు, దీపావళికి ఇస్తామన్నారు. మీరు ఇన్కంప్లీట్ గా ఉన్నా కూడా పోతారా అంటే మాకు తాళం చేయండి సార్, దీపం పెట్టుకొని అయినా ఉంటాం మేము అని చెప్పేసి లబ్ధిదారులు సిద్ధంగా ఉన్నప్పటికీ కూడా అట్లిస్తే బాగుండదు, మీకు అన్ని కంప్లీట్ చేస్తాం, కలర్ కూడా వేసి ఇస్తామని చెప్పారు. దానికి సంతోషం, ధన్యవాదాలు. కానీ ఇప్పుడు మేము కోరుకుంటున్నాం ఒకటే, ఒకవేళ కలర్ వేసినా పైనగానే చేస్తారు కాబట్టి లోపల ఎలాంటి ఇబ్బంది లేదు. కాబట్టి ఇప్పుడు ఇచ్చినా కూడా ఇప్పటి ఇప్పుడు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి మేము ఇక్కడ ఉన్నటువంటి లబ్ధిదారులు మొత్తం చెప్తా ఉన్నారు, దౌర్జన్యం చేయనికే లేదు, తాళాలు వలగొట్టడము ఇంకోటో ఇంకోటో చేయడానికి మేము సిద్ధంగా లేము. ఎందుకంటే ఎమ్మెల్యే గారు చెప్పారు ముప్పై తారీఖు నాడు ఇస్తామన్నారు కాబట్టి ఇక్కడికి వచ్చినాము, ఇచ్చేదాకా కూడా ఇక్కడనే ఉంటాం, ఇక్కడనే వండుకొని తింటాం, ఇక్కడ నుంచి పోము అని చెప్పేసి మేము మీడియా మిత్రుల ఫ్రమ్.